హాయ్ అండి, ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు RTE admission కోసం. ఇప్పుడు ఏది స్క్రోల్ చేసినా ఫస్ట్ RTE admission కోసం వస్తూనే ఉంటున్నాయి. అందులో కొంచెం పాజిటివ్ ఉందండి, నెగిటివ్ ఉంది. ఈ వీడియో నేనే చేయడానికి గల స్పెషల్ కారణం ఏంటంటే, నేను మా బాబుని RTE admission ద్వారానే నేను జాయిన్ చేశాను. ఆ జాయిన్ చేయడం వల్ల నేను చాలా ఫేస్ చేశాను. అది ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని, అదేవిధంగా ఇప్పుడు జాయిన్ చేసే వాళ్ళకి, ఇప్పుడు అప్లై చేసుకునే వాళ్ళకి ఇది ప్లస్ అవుతుందని చెప్పేసి నేను ముందుగానే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అందులో నేను చాలా కష్టాలు పడ్డాను, అదేవిధంగా చాలా ఫేస్ చేశాను, చాలా స్ట్రగుల్స్ కూడా పడ్డాను. ఏంటంటే అంటే లైక్ మెంటల్ టెన్షన్ అంటారు చూడు, అట్లా కూడా నేను ఫేస్ చేశాను. సో ప్రతిదీ కూడా నేను యాజ్ ఏ పేరెంట్గా నేను ఎన్ని స్ట్రగుల్స్ అయితే పడ్డానో ఆ స్ట్రగుల్స్ మీరు పడవకుండా ముందుగానే యాక్టివ్గా ఉండాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకోండి. వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే, మీకు నచ్చితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అసలు RTE admission కోసం నాకు ఎలా తెలిసింది? RTE admission కోసం ఒక 2021 నుంచి 2023 వరకు RTE admission అన్నది జరుగుతుంది, కానీ చాలామందికి తెలియలేదు. లైక్ ఒక 2021లో ఒక 10%, 22లో 20%, ఒక 23లో ఒక 30% అట్లా అప్లై చేసుకున్నారు. కానీ 2024కి వచ్చేసరికి ఒక 50 or 60% అన్నది అప్లై చేసుకున్నారు అనమాట. అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఫోన్ యూజ్ చేయగానే మనకు ఆటోమేటిక్గా అప్డేట్స్ వచ్చేస్తాయి కదా, అట్లాగే RTE admission కోసం నేను చూసాను అనమాట. ఇదేంటి నేను 2023లో చూశాను. చూసిన తర్వాత ఇది నెక్స్ట్ ఇయర్ మా బాబుకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను మైండ్లో స్ట్రైక్ అవుట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు 2024 వచ్చేసరికి RTE admission slot అనేది ఓపెన్ అయ్యింది. ఓపెన్ అవగానే నేను ఆల్రెడీ నా ఏటెడ్ డాక్యుమెంట్స్ కల్లా ఆల్రెడీ ప్రీవియస్గా విన్నాను కదా, సో నేను నాకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని, ఆల్రెడీ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని నాకు నేనే ఓన్గా ఆన్లైన్లో అప్లై చేశాను అనమాట. అప్లై చేసిన తర్వాత ఒక 15 or 20 డేస్కి నాకు మెసేజ్ వచ్చింది. ఏమని, మీ బాబు సమ్ స్కూల్లో అడ్మిషన్ కన్ఫర్మ్ అయ్యింది, సో ఈ డేట్ నుంచి డేట్ లోపు మీరు స్కూల్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోండి సీటు అని చెప్పేసి నాకు మెసేజ్ వచ్చిందనమాట. మెసేజ్ వచ్చిన తర్వాత ఇది ఇలా రాగానే నేను ఈవినింగ్ మా హస్బెండ్కి చెప్పాను, అని ఇట్లా ఇలాగా బాబుకి సీట్ కన్ఫర్మ్ అయింది, మెసేజ్ వచ్చింది, సో మనం స్కూల్కి వెళ్ళాలి, ఈ టైం నుంచి ఈ టైం వరకునే టైం ఉంది, లేకపోతే తర్వాత సీట్ అన్నది కన్ఫర్మ్ చేయరు అని చెప్పాను. సో మేము ముందు జాయిన్ చేసిన స్కూల్ కూడా అంటే లైక్ మంచి స్కూలే అది.
లైక్ అన్ని విధాలుగా ఫెసిలిటీస్ బాగుంటాయి. ఇది మనకి ఏంటంటే free of cost first to 10th. So నేను అంటే ఇది కూడా బెస్ట్ స్కూలే. నేను ఆలోచించాను ఏంటి తీసేవాలి అంటే, మేము ఉండే లొకేషన్ వేరు, నేను స్కూల్ పెట్టిన లొకేషన్ వేరు. అంటే మా పర్సనల్ అడ్రస్ అంటే ప్రెజెంట్ అడ్రస్, ప్రెజెంట్ కాదు మన పర్మనెంట్ అడ్రస్ అయితే అడ్రస్తో కూడా సంబంధం, సారీ అడ్రస్తో కూడా సంబంధం అయితే లేదు. మన మ్యాపింగ్ అయితే ఎక్కడుందో అక్కడైతేనే మనకి లొకేషన్ చూపిస్తుంది అనమాట. స్కూల్స్ అప్లై చేసేటప్పుడు ఆ ప్రాసెస్ కూడా నేను మీకు చెప్తాను పెట్టేటప్పుడు. ఏంటంటే నాకు ఒక డౌట్ ఉండిపోయేది, ఇక్కడ మంచి స్కూలు, అక్కడ ఫ్రీ స్కూలు, అక్కడ వేరియేషన్ ఎలా ఉంటుంది. ఇది స్కూల్ కాబట్టి ఫీజు కడుతున్నాం కాబట్టి ఒక థింకింగ్లో ఉంటుంది, అంటే మనం కడుతున్నాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చూస్తారు. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్, అక్కడ ఎలా ఉంటుంది ఏంటది అదొక క్వశ్చన్, ఓకేనా. తర్వాత ఇలాగ మెసేజ్ వచ్చింది కదా, మేము స్కూల్కి వెళ్ళాం. స్కూల్కి వెళ్ళగానే ఇలాగా రిసీవింగ్ ఎలా ఉంటుందంటే స్కూల్లో రిసీవింగ్ మనకి తెలిసిందే, ఇందులో చెప్పేది ఏమీ లేదు. నేను ఏం ఫేస్ చేశానో అదే ఓపెన్ హార్ట్గా మీకు చెప్తున్నాను, ఓకేనా. ఇది పాజిటివ్ అనుకుంటారు, నెగిటివ్ అనుకుంటారు, what ever it is, నేను ఎలా ఫేస్ చేశానో అది నేను చెప్తున్నాను అంతే. స్కూల్కి వెళ్ళగానే ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు అడ్మిషన్ అనుకున్నారు. సో రిసీవింగ్ అయితే చాలా బాగుంది. అంటే లైక్ మేడం మీకు ఏం కావాలి ఏం కావాలి, కార్పొరేటివ్ స్కూల్స్ కదా, మీకు ఏం కావాలి మీకు ఏం కావాలి అని అడిగితే మాకేం అవసరం లేదు అని చెప్పాను. తర్వాత ఎందుకు వచ్చారు మేడం అంటే ఇలాగ అడ్మిషన్ కోసం వచ్చామంటే, ఏ క్లాస్కి మేడం అంటే మాది ఆల్రెడీ RTE admission madam, మాకు ఆల్రెడీ RTE admission నుంచి నేమ్ వచ్చింది అనగానే ఓహో ఓకే అని నేను చెప్పేసి కూర్చోమని అనమాట. అలాగా 2 అవర్స్ కూర్చున్నాను నేను. 2 అవర్స్ కూర్చున్న తర్వాత ఇంకా ఎంతసేపు అని కూర్చుంటావు అయితే వాళ్ళ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాడుగా, మేడం మేము వచ్చేసి ఆల్రెడీ 2 అవర్స్ అవుతుంది, ఏంటంటే ప్రిన్సిపల్ మేడం లేరు మేడం, వస్తారు వెయిట్ చేయండి అన్నారు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నా, మళ్ళీ వెళ్ళా, మేడం ఇట్లా అయిందంటే వచ్చేస్తున్నారు మేడం ఆన్ the way అన్నారు. అయితే మళ్ళీ ఇంకో 1 అవర్ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి మన అవసరం కదా, ఇంకా టైం లేదు అంటే అప్పుడు దాకా మా హస్బెండ్ కొంచెం ఆడిట్ ఉందని చెప్పేసి ఇంకా 1 డే టైం ఉందన్నమాట. సో నేను వెళ్ళాను. వెళ్తే అలా వెయిట్ చేశారు, వెయిట్ చేయించారు. తర్వాత ప్రిన్సిపల్ మేడం వచ్చింది. వచ్చిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఇన్ఫామ్ చేసినట్టున్నారు. అక్కడ నుంచి నాకు ఫామ్ తీసుకొచ్చారనమాట. ఫామ్ అంటే RTE admission వాళ్ళకి లిస్ట్ వెళ్తుంది కదా, అందులో మా బాబు పేరు అడిగారనమాట. అడిగిన తర్వాత సరే మేడం మీ బాబు నేముంది. వాళ్ళు ఫస్ట్ నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే మీరు ఇక్కడ వాళ్ళేనా, ఈ లోకల్ ఏరియాలోనే ఉంటారా, మీ ఆధార్ కార్డ్ ఇక్కడే ఉందా, మీ రేషన్ కార్డ్ ఇక్కడే ఉందా, అదేవిధంగా మీరు మ్యాపింగ్ ఇక్కడే ఉన్నారా, ఈ 4 క్వశ్చన్స్ అయితే నన్ను అడిగారు. కానీ ఏంటి మనకి RTE admission అప్లై చేసుకున్నట్టు జస్ట్ లొకేషన్ ఒకటే, అంటే మన మ్యాపింగ్ ఎక్కడైతే ఉందో అక్కడే చూపిస్తుంది. కానీ అడ్రస్ కోసం, ఆధార్ కార్డ్ కోసం, అదేవిధంగా రేషన్ కార్డు కోసం అసలు ఏమి క్లియరెన్స్ ఉండదు. కానీ ఇక్కడ అడిగింది ఏంటి, ఇవన్నీ అడిగారన్నమాట. అడిగితే మేము ఏం చేసామంటే, అవును మేడం అన్నీ ఇక్కడే ఉన్నాయి అని చెప్పంటే, సరే మేడం మీరు వెళ్ళి ప్రిన్సిపల్ మేడం మీట్ అవ్వండి అన్న. వెళ్ళాం మేడం, ప్రిన్సిపల్ మేడం మీట్ అవ్వగానే ప్రిన్సిపల్ మేడం చూసింది, హలో అంటే హలో అని చెప్పమని చెప్పిన తర్వాత బాబు కోసం అడిగింది అనమాట. ఏంటి మీరు ఎక్కడ, ఏంటి ఏంటి ఎక్కడ మేడం, ఇక్కడ లొకేషన్ మీరు ఎక్కడ ఉంటారో అని అడిగింది. అడిగితే మేడం మేము ఇక్కడే నియర్ ప్లేసెస్లో ఉంటాము అని చెప్పన్నారు. అన్న తర్వాత మీ రేషన్ కార్డు ఎక్కడ ఉంటుంది మేడం అని అడిగారు. అయితే ఏంటంటే మనకి సీట్ కన్ఫర్మ్ అవ్వాలి అంటే రూల్గా చెప్పాలంటే నావేమీ లేవు ఇక్కడ, జస్ట్ మ్యాపింగ్ ఒకటే ఉంది. సో ఇవి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, బాబు ఆధార్ కార్డు, పేరెంట్స్ ఆధార్ కార్డు, ప్రతిదీ ఇక్కడే ఉందా మేడం విత్ బ్యాంక్ అకౌంట్తో సహా అని చెప్పి అడిగారు అనమాట. ప్రతిదీ ఇక్కడే ఉంది మేడం అని చెప్పన్నాను. సరే మేడం అయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకొని మీరు రేపు వచ్చి ఆఫీస్ రూమ్లో సబ్మిట్ చేయండి అని చెప్పన్నారు. ఓకే మేడం అన్నారు. అన్న తర్వాత మళ్ళీ వన్ మోర్ క్వశ్చన్ ఏంటంటే, బాబుకి బయోమెట్రిక్ అయ్యిందా అని అడిగారు. అడిగితే అయ్యింది మేడం అని చెప్పారు. అయితే బాబు ఆధార్ కార్డు చూడగానే ఏంటంటే ఆధార్ అడ్రస్ వేరేగా ఉంది. బాబు మ్యాపింగ్ అయితే ఇక్కడ ఉంది, ఆధార్ అడ్రస్ అయితే వేరేగా ఉంది. అయితే మేడం మరి ఇక్కడ బాబు అడ్రస్ అయితే ఇక్కడ లేదు, వేరే లొకేషన్లో ఉంది, మరి ఇక్కడ సీట్ ఎలా కన్ఫర్మ్ చేస్తాం, మీరు ఇక్కడ లోకల్కి అయితే నేను సీట్ అవైలబుల్ అని చెప్పన్నారు. మేడం బాబు అడ్రస్ అయితే వేరే దిక్కునుంది, కానీ మేము అందరం ఇక్కడే ఉంటున్నాము, ఇక్కడే స్టేయింగ్ అప్పుడే దగ్గర దగ్గర 6 years back నుంచి అని చెప్పేసి అనగానే, అయితే బాబు ఆధార్ అడ్రస్ మారిస్తేనే మేము ఇక్కడ సీట్ కన్ఫర్మ్ చేస్తామని చెప్పారనమాట. అయితే ఓకే అయితే అని చెప్పేసి మేడం అయితే మేము బాబు ఆధార్ ఓకే చేస్తామని చెప్పేసి అన్నారనమాట. అయితే సరే మేము ఆధార్ చేంజ్ చేసుకుంటామని చెప్పేసి ఏంటేంటి డాక్యుమెంట్స్ కావాలో ఏంటో అని చెప్పిన తర్వాత లాస్ట్లో కూడా ఏంటంటే బ్యాంక్ అకౌంట్ కూడా ఇక్కడ అడ్రస్సే ఉండాలి, మదరు ఫాదర్ది ఆధార్ కూడా ఇక్కడే ఉండాలి అని చెప్పేసి చెప్పారు. అయితే మేము ఇవన్నీ చేయడానికి మాకు టైం లేదు. ఏంటి ఇక్కడ అటు స్కూలు పోయిద్ది, ఇటేమో స్కూలు వచ్చేటట్టు లేదు అని చెప్పేసి వాళ్ళు ఎంఈఓ ఆఫీస్ వాళ్ళే మనకు ఒక ఫామ్ అన్నది ఇస్తారనమాట. మీకు అప్లై చేసేటప్పుడు చూపిస్తాను, ఫామ్ ఇస్తారు. ఏంటంటే ఈ బాబు ఈ స్కూల్ ఇవ్వడం లేదని చెప్పేసి ఒక లెటర్ లాంటిది ఇచ్చేసి ఫిల్ చేసి సైన్ పెట్టిస్తారనమాట. అయితే ఇవన్నీ ఫేస్ చేయలేక మేడం అంటే ఆ స్కూల్ మంచిదే కదా ఇంకా అందులో చేద్దాం ఇంకెందుకులే అని చెప్పేసి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాను. అనుకున్న తర్వాత మేడంని అడిగాను అనమాట, మేడం ఇంకా సైన్ చేసేయండి మాకైతే, అంటే ఇంకా ఇవన్నీ చేయాలంటే మాకు కష్టం కదా అని చెప్పేసి అన్నాను అనమాట. అయితే మేము అప్పుడే ఇవ్వం మేడం, మాకు టైం ఉంది, టైంలో కానీ మీరు కానీ రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు మేమే సబ్మిట్ చేస్తామని చెప్పన్నారు. ఇంకా మేము అవి పట్టుకొని బయటకు వచ్చాం. నేను మా హస్బెండ్ మాట్లాడుకుని ఏంటి ఎంత ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి అనుకున్నాం. అయితే what ever it is, ఏదైతే అది అవని అని చెప్పేసి మళ్ళీ మేము వెళ్ళి ఆధార్ సెంటర్కి వెళ్ళి నాది, మా హస్బెండ్ది, మా బాబుది ఆధార్ మార్పిచ్చేసి, అడ్రస్ మార్పిచ్చేసి, బయోమెట్రిక్ వేయించేసి, అవి ప్రింట్స్ ఉంటాయి కదా మనకి, ఇలా 5 fingers 10 fingers పెట్టేసి మనకి జిరాక్స్ ఇస్తారు.
తెలుసు కదా, ఆ జిరాక్స్ పట్టుకొని మేము వెళ్ళామన్నమాట. మళ్ళీ తర్వాత రోజు ఇంకా ఆ రోజుతో లాస్ట్. ఇంకా అయితే ఆ డాక్యుమెంట్స్ అన్ని birth certificate, income certificate, caste certificate, date of birth certificate and Aadhaar, ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ ఒరిజినల్ పట్టుకొని with mother Aadhaar card, father Aadhaar card, bank account, ఇవన్నీ ఒరిజినల్స్ పట్టుకొని నెక్స్ట్ డే అంటే జిరాక్స్ అయిపోయినాయి కదా, జిరాక్స్ ఉన్నాయి కదా, జిరాక్స్ సరిపోతాయని చెప్పారు అనమాట. ఆ రోజు వెళ్ళిన రోజే మీరు ఆధార్ కార్డు చేయించుకునే టైం పట్టింది కాబట్టి జస్ట్ ముందుగానే ఇలా జిరాక్స్ మీరు అప్లై చేస్తే సరిపోయింది అని చెప్పాను అనమాట. అన్న తర్వాత ఈ జిరాక్స్లు ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకుని నెక్స్ట్ ఇంకా అదే లాస్ట్ డే, ఇంకా అయితే అవుతుంది, లేదంటే ఇంక వెళ్ళిపోవడమే. అయితే మొత్తం అన్నీ చూశారు, ఏజ్ చూశారు, ఆధార్ చెక్ చేశారు, అదేవిధంగా బాబుది క్యాస్ట్, ఇన్కమ్ అన్నీ చెక్ చేశారు, మదరు బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకున్నారు, అంటే సేమ్ అడ్రస్ ఉందా లేదా అని చూశారు. ఓకే, అన్నీ పర్ఫెక్ట్ అయిపోయి అయిన తర్వాత లాస్ట్లో మమ్మల్ని బాండ్ రాయించుకున్నారు. ఏమని, ఇన్ కేస్ గవర్నమెంట్ కానీ ఏమైనా ఫీజు పే చేయకపోతే మీరు పే చేస్తారని చెప్పేసి బాండ్ అయితే రాయించుకున్నారు విత్ స్టాంపింగ్తో సహా ప్రతిదీ. అంటే అది చదవడానికి లేదు, అదేవిధంగా ఇంకెంటే బాండ్ ఇచ్చారు, సైన్ పెట్టామన్నారు, చూడొద్దని చెప్పారు, చదవద్దని చెప్పారు, ఇన్కేస్ ఫోటో కూడా తీయనివ్వలేదు. సో what ever it is, ఏదైతే అది అవుతుందని చెప్పేసి సైన్ పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసాం. అడ్మిషన్ కన్ఫర్మ్ చేసాం. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇంకా అడ్మిషన్ కన్ఫర్మ్ అయిపోయింది కదా, అక్కడ నుండి ఇంకా స్కూల్ నుంచి ఫోన్ రాలే మనకి. ఒక జూన్ అయిపోయింది, జూన్ అయిపోయింది, జూన్ ఎండింగ్కి వచ్చాం. ఇంకా అక్కడేమో స్కూల్ టీసీ తీసేసుకున్నాం, ఇక్కడేమో స్కూల్ స్టార్ట్ అయినా సరే మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది అనేవారు. ఒక బుక్స్ తీసుకోలేదు, అలాగని యూనిఫామ్ తీసుకోలేదు. ఏంటి ఇక్కడ సీట్ కన్ఫర్మ్ అవ్వలేదు, ఇటేమో స్కూల్ నుంచి తీసేసుకున్నాం, ఏంటి ఏంటని ఇంకా మా హస్బెండ్కి నాకు డిస్కషన్స్ పెరిగిపోయాయి. ఇటు స్కూల్ పోయింది, నీ మాట నమ్మేసి ఇటు జాయిన్ చేస్తాను, ఇట్లా డిస్కషన్ ఇద్దరికీ పెరిగిపోయేది. అప్పుడు ఇంకా స్కూల్కి ఇంకా నేనే వెళ్ళిపోయి, ఏంటి మేడం ఇప్పుడు అందరినీ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా స్కూల్ స్టార్ట్ అవ్వలేదని చెప్తే, మేడం జూను 19th నుంచి స్కూల్స్, సో మీరు ఆ రోజు వచ్చేసి యూనిఫామ్ అదేవిధంగా బుక్స్ తీసుకోండి అని చెప్పేసి చెప్పారనమాట. చెప్పిన తర్వాత అప్పుడు వెళ్ళి బాబుకి బుక్స్ యూనిఫామ్ తీసుకోగానే అమ్మాయి అనుకున్నాను. ఏంటంటే ఇప్పుడు దాకా కన్ఫర్మ్ అవుద్దా లేదా అని డౌట్, మళ్ళీ బుక్స్ ఇస్తారో లేదో డౌట్, యూనిఫామ్ ఇస్తారో లేదో డౌట్. వన్స్ అవి తీసుకున్న తర్వాత ఓ సీట్ కన్ఫర్మ్ అయ్యింది ఓకే అని చెప్పేసి బాబుని స్కూల్కి, అంటే మేము ఉండే లొకేషన్ వేరు, బాబు జాయిన్ చేసింది వేరు, రోజుకి అప్ అండ్ డౌన్ చేయించేదాన్ని, ట్రాన్స్ఫర్ అటు ఇటు తిప్పేదాన్ని అనమాట. మా హస్బెండ్ అటు ఇటు తీసుకొచ్చేవారు. బాగానే జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత అంటే లైక్ 1 or 2 months తర్వాత ఒకసారి ఈ RTE admission కోసం ఒక పుకారు వచ్చింది, ఏమని, ఈ ఆర్టీఏ సీట్లన్నీ తీసేస్తున్నారు అని. అయితే ఒక్కసారి ఏంటి షివరింగ్ అంటారు చూడు, అట్లా వచ్చింది. ఎందుకంటే ఇటు స్కూల్ తీస్తాం, ఇటు స్కూల్ జాయిన్ చేస్తాం, ఇప్పుడు మధ్యలో తీసేస్తాం ఎక్కడ జాయిన్ చేసుకోరు. అయితే ఏంటి ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి నేను అలా ఆలోచిస్తూ అసలు RTE admission ఏంటి ఏంటి అని తెలుస్తుంది, అది సెర్చ్ చేయగలను అంటే అది ఒక యాక్ట్ అని తెలిసింది. దానివల్ల ఏంటంటే ఇది గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా, పొలిటీషియన్స్ వచ్చినా రాకపోయినా ఇది ఒక చట్టం. సో ఇది ఎప్పుడు తీయడానికి ఉండదు, ఏమైనా మారుస్తే మార్చాలా తప్ప తీయడానికి ఉండదు అని అదొక స్ట్రైక్అవుట్ అయ్యిందనమాట. అక్కడితో అయిపోయింది. అయిన తర్వాత ఇలా జరుగుతుంది జరుగుతుంది అంటే చాలామంది నాకులాగే RTE admission వచ్చిన వాళ్ళందరూ చాలామంది జాయిన్ చేయలేదు. ఎందుకంటే తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫీజులు అడిగితే మనం పే చేయలేము అని చెప్పేసి చాలామంది డ్రాప్ అవుట్ అయ్యారు. నాకు తెలిసిన మందికి నాతో పాటు పెట్టిన ఒక 10 మెంబర్స్లో 7 మెంబర్స్ డ్రాప్ అవుట్ అయిపోయారు, మిగతా 3 మెంబర్స్ ఫేస్ చేశారు నాకులాగా. సో ఇట్లా ఇలా జరుగుతుంది కదా. అలాగ ఒక అక్టోబర్ నవంబర్ మంత్ రాబోతుకి స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది, ఏమని, ఫీజు పే చేయాలి అని చెప్పేసి. అయితే ఇదేంటి స్కూల్ ఫీజు పే చేయాలని చెప్పేసి అంటే ప్రతి స్కూల్ నుంచి ఒక మనకి ప్రొఫైల్ ఉంటుంది, ఒక స్కూల్ నుంచి యాప్ ఉంటే దాని మీద బాబుది ప్రొఫైల్ ఉంటుంది. అక్కడ చూసారన్నమాట ఫీజు పే చేయమని చెప్పేసి మనకి మెసేజ్ రాగానే ఆ ప్రొఫైల్ ఓపెన్ చేస్తా, ఫీ డ్యూ అని 8,000 ఉంది. మనకు ఆల్రెడీ మనకు RTE admission అప్లై చేసేటప్పుడే తెలుస్తుంది. రూరల్ అయితే 6,000, అర్బన్ అయితే 8,000 ఫీ అన్నది స్కూల్కి పే చేయాలి. అది ఎలా పెట్టారంటే అమ్మఒడి వచ్చినప్పుడు ఈ ఫీజు అన్నది అక్కడ కట్టేటట్టు, ఓకేనా. అప్పుడు మేము జాయిన్ అయ్యేటప్పుడు మరి గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, సో అమ్మఒడి పడలేదు. సో ఇది 8,000 కదా, మళ్ళీ వీళ్ళతో డిస్కషన్ ఎందుకు, అది ఎప్పుడో పడుతుంది ఏంటో అని చెప్పేసి నేను 8,000 అయితే పే చేశాను, ఓకేనా. ఇది నేను స్కూల్ ద్వారా నేను ఫేస్ చేసింది. నాకు స్కూల్ నుంచి ఎటువంటి బర్డెన్ అయితే రాలేదు. అంటే లైక్ స్కూల్ ఫీజు కట్టండి అని చెప్పేసి అట్లా ఇట్లా. నాకు వన్ మోర్ డౌట్ ఉండిపోయిందని చెప్పాను కదా, ఏంటి ఆ స్కూల్ ఏమో ఫీజు కట్టేది, ఇదేమో ఫ్రీ సీటు, సో వేరియేషన్స్గా చూపిస్తారని. నిజం చెప్తున్నా, స్టార్టింగ్ నేనైతే ఏదైతే ఫీల్ అయ్యానో అస్సలు అట్లా అయితే చూడట్లేదు స్కూల్లో, నేను చెప్తున్నా. ఎందుకంటే నేను పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళేటప్పుడు కూడా నేనే యాజ్ ఎ పేరెంట్గా నేను చాలా షైగా ఫీల్ అయ్యేదాన్ని. వీళ్ళందరూ ఇంత ఫీజు కట్టి ఉన్నారు, నేనైతే ఫ్రీ కదా, నన్ను ఎలా ట్రీట్ చేస్తారో ఏంటని చాలా అయిపోయా. కానీ స్కూల్లో మాత్రం అట్లా ఎలా చూడట్లేదండి. అందరూ ఫీజు కట్టిన వాళ్ళు ఎలాగున్నారో కట్టలేని అందరినీ ఒకలాగే చూస్తున్నారు. ఎందుకంటే వన్ మోర్ ఏంటంటే పేరెంట్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అండి. మా బాబు ఆ క్లాస్కి ఫస్ట్, తన RTE admission స్టూడెంట్లు అసలు చూసేవారే కాదు. తనతో పాటు ఉన్నారు ఇంకా ఫ్రెండ్స్, వాళ్ళు RTE అడ్మిషన్లో జాయిన్, వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా గ్యాదర్ చేసినప్పుడు అడిగితే అసలు అలా ఏం లేదు మేడం, చాలా బాగా చూస్తున్నారు. ఇంకా టీచర్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో చాలామందికి పేరెంట్స్కి డౌట్ ఉండొచ్చు, కార్పొరేటివ్ స్కూల్స్లు కదా, అంటే ఎక్కువ ఫీజులు కదా, rte admission అంటే కొంచెం తక్కువగా చూస్తారేమో. అట్లా ఏమీ లేదు అసలు, అట్లా చూడనే చూడరండి పేరెంట్స్ కూడా అలా. ఎందుకంటే ఇది స్టూడెంట్స్ చిన్న పిల్లలండి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే చదువుకున్నామా ఆడుకున్నామా అనే ఉంటారు. అలాంటి వాళ్ళకి ప్రెజర్ పెట్టరు, ఏ స్కూలు పెట్టదు. సో ఈ విధంగా నేను ప్రతిదీ కూడా స్కూల్ నుంచి చాలా పాజిటివ్ రెస్పాండ్ అయితే వచ్చింది. ఇప్పుడు కొంచెం నన్ను ఫీజు అడగలేదు, చాలామంది స్కూల్స్లో ఫీజు అడుగుతున్నారు అని చెప్పి అన్నారు. అది కూడా అడిగితే అది 6,000 8,000 పే చేయాలని అది అడిగారంట. మరి అది ఖచ్చితంగా మనం rte admission చేసేటప్పుడే వాళ్ళు మెన్షన్ చేస్తారు, అది ఏంటంటే ట్యూషన్ ఫీజు అన్నట్టు. సో అది మనం అప్లై చేసినప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో అంతే తప్ప వేరే ఫీజు అయితే అడగలేదు. ఇదండి నేను rte admission ద్వారా నేను ఫేస్ చేసినవి, నేను చేసిన ఎక్స్పీరియన్స్లు. చాలా స్ట్రగుల్ అయితే పడ్డానండి, ఏంటంటే rte admission కదా ఎలా ఉంటుందో ఏంటో అని. సో ఇప్పుడు చాలామంది చెప్తున్నారు ఫీజు కట్టించుకున్నారు స్కూల్, అలా చూస్తున్నారు ఇలా చూస్తున్నారు. ఇవన్నీ నిజమో కాదో నాకైతే తెలీదు, కానీ నేను యాజ్ ఏ పేరెంట్గా నేను జాయిన్ చేసిన పేరెంట్స్గా నేనైతే ఫేస్ చేయలేదండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎందుకు ఇస్తున్నానంటే ఇప్పుడు rte admissions start అవుతుంది, స్టార్ట్ అన్నది ఓపెన్ అయింది, ఇంకా స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయినప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అది ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలన్నది ప్రతిదీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతిదీ నమ్మకండి, వన్స్ ట్వైస్ చెక్ చేసుకోండి. చాలామంది rte admission కోసం ఫీజు కట్టమన్నప్పుడు లేదంటే తీసేస్తున్నారు అన్నప్పుడు చాలామంది పేరెంట్స్ చాలా భయపడ్డారు. కూర్చోండి, ఆలోచించండి, ఇది ఆర్టీ అంటే ఏంటి ఏంటో ఒకసారి ఆలోచిస్తే మీకే what is what అన్నది తెలుస్తుంది. సో ఎవరు చెప్పినా ఏం చెప్పినా నమ్మద్దు, ఓకేనా? నేను ధైర్యంగా ముందుకెళ్ళాను. ఇప్పుడు హ్యాపీగా మా బాబు చదువుకుంటున్నాడు, హ్యాపీగా అందరితోటి హ్యాపీగా ఉన్నాడు. కానీ స్కూల్లో కూడా వేరియేషన్స్ అన్నది లేదు. సో దయచేసి దేనికి భయపడకండి, ఆర్టీఏ ప్రతి ఒక్కరూ అడ్మిషన్కి అప్లై చేయండి, ఓకేనా? ఇది ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్. అండ్ ఏంటంటే అర్బన్ రూరల్ అయితే 6,000 8,000 పే చేయాలి అంతవరకునే, ఓకేనా? ఇది ఏ సిలబస్ అన్నా సరే, స్టేట్ అవని సిబిఎస్ఈ అని what ever it is, A syllabus అన్నా మనకి నియర్ ప్లేసెస్లో 1 to 3 kilometres ఉన్న స్కూల్సే చూస్ అవుతాయి, సెలెక్ట్ అవుతాయి, ఓకేనా? అదొకటి మైండ్లో పెట్టుకొని ఇది rte admission స్లాట్ ఓపెన్ అయినప్పుడు నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకే కదా? నా ఎక్స్పీరియన్స్ మీకు యూస్ఫుల్ అవుతుందని నమ్ముతున్నాను. అదేవిధంగా మీరు దీన్ని బట్టి మీరు నెక్స్ట్ అడ్మిషన్స్కి యాక్టివ్గా ముందుకు వెళ్తారని, ఏదన్నా ఫేస్ చేయండి, పిల్లల్ని హ్యాపీగా చదివించండి, ఓకేనా? Thank you.